అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఎప్పటి నుండో బ్రేక్లో ఉన్న మీ జీవితం ఈరోజు ఒక స్త్రీ రావడంతో ముందుకు వెళ్ళిపోతుంది. ఈరోజు మీరు అన్ని శుభవార్తలే అందుకోబోతున్నారు. మీ జీవితంలో ఒక స్త్రీ ఎంట్రీ ఇవ్వడంతో ఈ రోజు మీకు ఒక శుభవార్త అయితే అందుతుంది. ఆ స్త్రీ యొక్క గ్రహ నక్షత్రాలను బట్టి మీకు ఆ శుభవార్త అందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. విద్యార్థులు మేధో మరియు మానసిక భారాన్ని వదిలించుకుంటారు. ఆస్తి సంబంధిత సందర్భంలో మీరు మీ కళ్ళు మరియు చెవులను తెరిచి ఉంచడం మంచిది. మీ ఆదాయాన్ని పెంచడానికి మీరు చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. ఈ రోజు మీరు భాగస్వామ్యంతో కొంత పనిచేయడం మంచిది. మీరు మీ సున్నితమైన లాభం కోసం అవకాశాలపై పూర్తి శ్రద్ధ వహించాలి. తద్వారా మీరు మంచి లాభాలను అయితే పొందుతారు. మీరు ఆరోగ్యం గురించి స్పృహలో ఉండాలి. మీరు దీర్ఘకాలిక వ్యాధిలో మళ్ళీ బయటపడవచ్చు. మీరు సోదరుల సహాయం, సోదరిమణుల సహాయం అయితే లభిస్తుంది. లావాదేవీల సంబంధించిన విషయాలలో మీరు దీన్ని పూర్తిగా చదవాలి. మీరు ఒకరి నుండి డబ్బును తీసివేస్తే మీరు కూడా దాన్ని కూడా సులభంగా పొందుతారు. ఈ రోజు ప్రమోషన్ కారణంగా ఉద్యోగంలో పనిచేసే వ్యక్తులు మీకు సంతోషకరమైన ప్రదేశం అవుతుంది. ఈ రోజు మీరు మీకోసం సానుకూల ఫలితాలు అయితే ఉంటాయి. మనసులో ప్రతికూల ఆలోచనలు అసలు తీసుకురావద్దు. నెగటివ్ ఆలోచనలు దయచేసేటటువంటి వ్యక్తుల దగ్గర రావద్దు. మీ ప్రియమైన విషయాలలో దేనైనా చాలా కాలంగా పోగొట్టుకుంటే అది మిమ్మల్ని తిరిగి కనుగొ కనుగొనవచ్చు. తల్లిదండ్రుల ఆశీర్వాదాలతో ఒక చిన్న వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మీరు మీ సహచరులతో ఒకరి పనిలో ఈరోజు అడ్డుపడడానికి ప్రయత్నిస్తారు. ఇది మీకు పోరాటం కలిగిస్తుంది. మీ ఇంట్లో అతిథి రావడం వల్ల వాతావరణం సంతోషంగా ఉంటుంది. ఈరోజు మీరు కొత్త పనిలో పెట్టుబడులు పెట్టడానికి మంచి రోజు అవుతుంది. మీరు వ్యాపారంలో పెద్ద ఒప్పందాన్ని ఖరారు చేయవచ్చు. తెలియని వ్యక్తులు అధికంగా విశ్వసించడం మీకు హాని కలిగిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఈ రోజు మీరు చూసినట్లయితే మీ జీవిత భాగస్వామి మీ మనసు చెప్పే అవకాశం మీకు లభిస్తుంది. ఇది మీ మధ్య దూరాన్ని తగ్గిస్తుంది. విద్యార్థులు క్రీడా పోటీల్లో పాల్గొంటారు, మంచి ఫలితాలు పొందుతారు. పెట్టుబడులు పెట్టడానికి మంచి రోజు. వ్యాపారంలో పెద్ద ఒప్పందం ఖరారు చేస్తారు. తెలియని వ్యక్తులను అధికంగా విశ్వసించడం మీకు హాని కలుగుతుంది. ఈ రోజు మీ మధ్య జరిగిన దూరాన్ని తగ్గించే అవకాశం ఉంది. జీవిత భాగస్వామికి మీకు మధ్య దూరం అయితే తగ్గుతుంది. విద్యార్థులు క్రీడా పోటీల్లో పాల్గొనవచ్చు. ఈ రోజు మీకోసం శక్తివంతంగా అవబోతుంది. మీరు మీ శక్తిని సరైన విషయంలో ఉంచితే అది మీకు మంచిది. మీరు మతపరమైన ప్రయాణంలో వెళ్ళడానికి అవకాశం ఉంది. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో మీరు మీ జీవిత భాగస్వామిని సంప్రదిస్తారు. మీరు మీ నిలిపివేసినటువంటి డబ్బును వ్యాపారంలో పొందవచ్చు. మీరు పుష్కలంగా జీవిత భాగస్వామి యొక్క మద్దతు పొందుతారు. మీరు ఉద్యోగంతో పాటు మీ యొక్క పార్ట్ టైంను పనిచేయడానికి పని ఈరోజు మంచిగా ఉంటుంది. దీనికోసం మీరు సమయం తీసుకోగలుగుతారు. మీకోసం మీరు ఈరోజు ఆందోళన చెందుతారు. మీ మనసులో కొనసాగుతుంది గందరగోళం గురించి మీరు బయటపడండి. మీరు మంచిగా లోపాలను అయితే తొలగించుకుంటారు. లక్కీ సంఖ్య ఇరవై ఏడు, లక్కీ కలర్ అయితే ఆకాశ నీలము. మరి నేటి పరిహారం చూసినట్లయితే ఈరోజు తొమ్మిది అంగుళాలు పొడవు, తొమ్మిది అంగుళాలు వెడల్పు గల స్వస్తిక సవ్య స్వస్తిక తయారు చేయించుకొని మీ ఇంటి ముందు సింహద్వారం మీద ఏర్పాటు చేయించుకోండి. దీనివల్ల అన్ని రకాల వాస్తు దోషాలు తొలగిపోతాయి, మీకు శుభం కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.